Hi friends, welcome to Ravi Suji vlogs channel. ఈరోజైతే మనం Lokah chapter 1 the Chandra movie review చూడబోతున్నాం. ఈ movie నేను ఈ వీకెండ్ అయితే వెళ్ళాను. ఈ వీకెండ్ పెద్ద రిలీజెస్ లేవు. నేను చెన్నైలో ఉన్నాను కాబట్టి ఒక మలయాళం ఫిల్మ్ అయితే వచ్చిందని చెప్పారు. ఈ వెళ్ళిన తర్వాత టోటల్ movie అయితే చాలా సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. అదేంటో ఇప్పుడైతే షేర్ చేసుకుందాం. lokah chapter 1 the Chandra ఈ movie అయితే నాకైతే చాలా నచ్చింది. ఇదైతే సీక్వెల్స్గా రాబోతుంది అనుకుంటున్నాను. అందుకే ఇది ఫస్ట్ చాప్టర్గా ఎస్టాబ్లిష్ చేశారు. ఈ ఫస్ట్ చాప్టర్ సూపర్గా అయితే ఎగ్జిక్యూట్ చేశారు. ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి అని ఇప్పుడైతే మాట్లాడుకుందాం. ఈ movie కి ఫస్ట్ ప్లస్ పాయింట్ వచ్చేసి కాన్సెప్ట్. కాన్సెప్ట్ అనేది ఇక్కడ వ్యాంపైర్ కాన్సెప్ట్ తీసుకున్నారు. సూపర్ న్యాచురల్ ఎలిమెంట్స్ ఇచ్చి అదే ఫీమేల్ యాక్టర్తో సూపర్గా అయితే ఈ movie ఎస్టాబ్లిష్ చేశారు. కరెక్ట్గా ఏమనుకున్నారో అదైతే ఎగ్జిక్యూట్ చేయగలిగారు. కాన్సెప్ట్ మాత్రం సూపర్గా ఎస్టాబ్లిష్ చేశారు మలయాళం సినిమా. ఈ movie లో సెకండ్ ప్లస్ పాయింట్గా చెప్పుకోవాలంటే లీడ్ యాక్టర్ Kalyani Priyadarshan గారు. Kalyani Priyadarshan గారు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా సైలెంట్ అండ్ పవర్ఫుల్ రోల్ని సూపర్గా యాక్ట్ చేశారు. అండ్ ఈ ఫ్రాంచైజ్లో ఫస్ట్ సీక్వెల్లో తన క్యారెక్టర్ చాలా పవర్ఫుల్గా చాలా కూల్గా అయితే ప్లే చేయగలిగారు. ఈ movie లో థర్డ్ ప్లస్ పాయింట్ వచ్చేసి naslen అనే యాక్టర్. మనం ఆల్రెడీ ప్రేమలో అనే movie చూసాం, తను ఎంత న్యాచురల్గా యాక్ట్ చేస్తారో. ఈ movie లో కూడా తన గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ గ్యాంగ్తో ఎంత బాగా యాక్ట్ చేశారనేది ఈ movie లో అయితే చూడొచ్చు. So he is also one of the major highlights of the movie. movie లో ఇంకో హైలైట్ అంటే Sandy master. Sandy master villain performance అయితే అదర కొట్టేశారు. One of the terrific performances అనే చెప్పాలి. స్క్రీన్ మీద వచ్చినప్పుడల్లా ఒక కాన్ఫిడెన్స్తో అయితే నటించారు. Sandy master is also one of the major highlights of the film. And next ఈ movie లో రెండు కామియోస్ కూడా సూపర్ హైలైట్గా ఉన్నాయి. ఆ రెండు క్యారెక్టర్స్ కూడా వచ్చే సీక్వెల్స్లో అయితే ఎగ్జిక్యూట్ చేస్తారు. అందుకే ఇందులో ఇంట్రడ్యూస్ చేశారు. ఆ రెండు క్యారెక్టర్స్తో ఈ movie కి అయితే కనెక్షన్ లేదనుకుంటారు, కానీ ఇవి సీక్వెల్స్ కోసం ఈ movie లో అయితే ఇంట్రడ్యూస్ చేశారు. అది కూడా one of the major highlight of the film. movie కి ఇంకో ఇంపార్టెంట్ హైలైట్ అంటే సినిమాటోగ్రఫీ. మొత్తం నైట్ టైమే జరిగినట్టు ఉంటుంది. ఆ నైట్ లైట్లో కూడా చాలా సూపర్ ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి movie లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఒక సీన్లో అయితే టేబుల్ చూపిస్తారు, అది అలాగే స్కైకి తీసుకెళ్తారు అనమాట. ఆ షాట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఒక సాంగ్లో. అండ్ సినిమాటోగ్రఫీ మాత్రం సూపర్గా ఉంది ఈ movie. One of the major highlights of the film అని చెప్పాలి. ఈ మూవీస్లో నెగిటివ్ పాయింట్స్ గురించి చెప్పాలంటే నాకైతే నెగిటివ్స్ ఏమి కనపడలేదు ఎక్కువగా. నెగిటివ్స్ మనం ఫోర్స్ఫుల్గా చెప్పాలంటే ఈ movie లో ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం స్లోగా ఉంటుంది అంతే. మిగతా తప్ప చిన్న చిన్న లాజిక్స్ అని మనం పట్టించుకోకపోతే movie is a great watch అని చెప్పాలి. ఈ movie కి నా ఫైనల్ verdict ఏంటంటే, ఫస్ట్ పాయింట్ అంటే ఈ movie is very exciting to watch. ఈ టూ లీడ్ యాక్టర్స్తో, టూ లీడ్ యాక్టర్స్తో అదే naslen అండ్ Kalyani Priyadarshan గారు, వీళ్ళిద్దరూ సూపర్గా అయితే యాక్ట్ చేశారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా ఫ్లాలెస్గా అయితే ఈ movie లో యాక్ట్ చేయడం అయితే జరిగింది. అదైతే ఫస్ట్ పాయింట్. అండ్ సెకండ్ పాయింట్గా ఏది హైలైట్గా చూడాలంటే ఈ movie లో ఉండే సూపర్ హీరో కాన్సెప్ట్. ఈ సూపర్ హీరో కాన్సెప్ట్ని డిఫరెంట్ సీక్వెల్స్తో ఈ ఫ్రాంచైజ్లో వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తూనే ఉంటారు. సో ఇది కూడా ఒక హిట్ ఫ్రాంచైజ్ అనే చెప్పాలి. ఫస్ట్ పార్టే సూపర్ డూపర్గా అయితే ఎగ్జిక్యూట్ చేయగలిగారు. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి వండర్ఫుల్ కేమియోస్. ఆ కేమియోస్లో ఉండే స్టార్సే ఫ్యూచర్ ప్రాజెక్ట్స్లో అయితే ఖచ్చితంగా వాళ్ళ సపరేట్ స్టోరీ లైన్ అయితే ఎస్టాబ్లిష్ చేస్తారు. దానికి కూడా ఈ movie అయితే ఒకసారి చూడాలి. అండ్ ఈ movie ఎవరి కోసం అయితే చూడాలంటే lead actor performances. Kalyani Priyadarshan గారు ఇంకా naslen గారు ఇద్దరు అయితే సూపర్గా యాక్ట్ చేశారు. చాలా ఫ్లాలెస్గా ఉంటుంది వాళ్ళ పర్ఫార్మెన్సెస్, చాలా న్యాచురల్గా అయితే ఉంటుంది. ఈ movie వాళ్ళ కోసం అయితే ఖచ్చితంగా చూడాలి. అండ్ ఫైనల్లీ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి ఈ movie లో సినిమాటోగ్రఫీ. ఈ movie సినిమాటోగ్రఫీ నైట్ లైట్లో అయితే చాలా బాగా షూట్ చేశారు. ఆ స్టోరీ లైన్కి దీనికి ఉండే సినిమాటోగ్రఫీకి ఈ movie అయితే ఖచ్చితంగా వాచ్ చేయాలి. అండ్ ఈ movie కి ఇంకో పాజిటివ్ చెప్పాలంటే ఈ movie ని ప్రొడ్యూస్ చేసింది ఇంకెవరో కాదండి, Malayalam top actor Dulquer Salmaan sir.
Dulquer Salmaan sir గురించి మనకు అందరికీ తెలుసు తెలుగు వాళ్ళకి, ఎందుకంటే ఆయన స్టోరీ సెలెక్ట్ చేసుకునే విధానం అయితే చాలా యూనిక్గా ఉంటుంది. అలాంటిది ఇలాంటి movie ని ప్రొడ్యూస్ చేశారంటే ఖచ్చితంగా ఈ movie లో ఏదో మంచి యూనిక్ స్టోరీ లైన్ అయితే ఉంటుందని మనందరికీ తెలుస్తుంది. అండ్ ఫైనల్గా ఈ movie గురించి చెప్పాలంటే నేను తెలుగు సినిమాల కోసం వెతికి ఇంకే సినిమాలు దొరకక ఈ మలయాళం సినిమాకి అయితే వెళ్ళాను. lokah Chapter 1 నిజంగా నాకు సర్ప్రైజింగ్ వాచే. అందులో ఈ movie ఇంకా సీక్వెల్స్ అయితే వస్తున్నాయి. ఆ మూవీస్ కోసం ఖచ్చితంగా అయితే నేనైతే వెయిట్ చేస్తాను. అండ్ ఈ movie కి పెట్టిన బడ్జెట్ 30 crore అంటున్నారు. ఆ 30 క్రోర్కి ఆ విజువల్స్ కానీ ఆ సినిమాటోగ్రఫీ కానీ సూపర్ అనే చెప్పాలి. ఈ movie అయితే రేటింగ్ అయితే నేనైతే చెప్పను, కానీ ఈ movie మాత్రం one of the great watch అనే చెప్పాలి. So that's the review of the movie. This is purely my personal opinion. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Until then signing off, this is Ravi Kiran and you are watching Ravi Suji Vlogs channel. Thank you, bye bye.